గారు రఫీ గారు ఇవాళ ఆవిడ అక్కడ చేరుతూనే వెంటనే అటు జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబాల్ని చీలుస్తారు, ఒక అలర్ట్ గా ఉండని ఆయన చెప్పటం, chandrababu గారు వెంటనే ఆ మా మీద ఎందుకు పడతారు, మేము ఎక్కడ చీల్చాం, మీరే చీల్చుకున్నారు, మీ కుటుంబ విషయాన్ని మాకెందుకు అంటగడతారని ఆయన మాట్లాడతారు.
అది ఎక్కడన్నారండి? అది ఎక్కడన్నారు?
ఏదండి?
ఆ మాట అనలే, ఆ మాట కాదండి ఆయన అందేది.
కాదు కాదు సార్, కాకినాడ
కాకినాడ సభలో అన్నారండి. కాకినాడ సభలో
కాదు కాదు, chandrababu గారు అన్నది.
సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మాట్లాడారు సార్. మీరు మీరు సుందరరామ శర్మ గారు ఆ కుటుంబం ఆయన కుటుంబాన్ని చీలుస్తున్నారు అని చెప్పి అన్నారు.
కాకినాడ సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు
అది ఏ కుటుంబం?
నేను మాట్లాడుతున్నది జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది కాదు సార్.
సాక్షిలో కూడా వేశారండి బ్యానర్.
chandrababu గారు మాట్లాడారు ఇవాళ, మమ్మల్ని మా మీద ఎందుకు వేస్తారు?
chandrababu నాయుడు గారు మాకేం సంబంధం అని ఎక్కడన్నాడు అంటున్నాను. నేను చదివింది ఏంటంటే Congress party పుంజుకుంటుంది, షర్మిల గారు వస్తున్నారు, జగన్ ప్రభుత్వానికి ఇది ఉందని చెప్పని చెప్పాడు.
Okay sir, yeah రైట్. రఫీ గారు చెప్తారు, chandrababu గారు ఏమన్నారు? రఫీ గారు చెప్పండి. యా రఫీ గారు మాట్లాడండి. మ్యూట్లో ఉన్నారా సార్? అన్మ్యూట్ చేయండి రఫీ గారు.
మీకు అలాగే శర్మ గారికి, రామకృష్ణ గారికి, విక్రమ్ గారికి, hmtv వీక్షకులకి అందరికీ శుభ సాయంత్రం.
ఓకే చెప్పండి.
ఇప్పుడు శర్మ శర్మ గారు తిమ్మిని బొమ్మి బొమ్మిని తిమ్మి చేయటంలో చాలా సమర్థుడు సార్. ఆయన ఆయన ఏమైనా చెప్పగలడు, లేదు ఆయన ఏ ఆయన ఏమైనా చెప్పగలడు, ఇటు చెప్పగలడు అటు చెప్పగలడు.
మరి అందుకనే పెట్టుకుంటారు మీరు నాయకుల్ని.
లాయర్ కదా, పేరు మోసిన లాయరు కాబట్టి అదే పద్ధతిలో ఆయన విశ్లేషణ కూడా చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ సభలో కుటుంబాలను చీలుస్తున్నారు, పొత్తులు పెట్టుకుంటున్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఆయన నోటితో మాట్లాడినటువంటి క్లిప్పింగ్ కావాలంటే నేను పంపిస్తాను.
ఓకే వస్తూ ఉంది, అందరూ చూశారు, ఆయన చూసే ఉంటారు, చెప్పండి. ఓకే
అప్పుడు chandrababu గారు ఏమన్నారంటే, రెండున్నర సంవత్సరాల క్రితమే మీ కుటుంబాన్ని చీలిపోయిందిగా, మీ తల్లిని తల్లిని చెల్లిని నువ్వు బయటికి పంపించేశావు, విజయమ్మకు ఉన్నటువంటి గౌరవ అధ్యక్షురాలు పదవి తీసి నువ్వే శాశ్వత అధ్యక్షురాలుగా అధ్యక్షుడిగా ప్రకటించుకున్నావు, మీ బాబాయిని ఆల్రెడీ మర్డర్ చేసిన వాళ్ళతో నువ్వు చేతులు కలుపుతా ఉన్నావు, నువ్వు ఆల్రెడీ కుటుంబాన్ని చీల్చుకొని ఇంకోళ్ళ మీద పడి ఏడుస్తావంట అని చెప్పి chandrababu Naidu గారు అన్నాడు.
ఓకే ఏ అంటే
ఇదే కదండి అంది, ఇదే కదా ఇదే కదా అంది.
అవునా? అంటే ఏంటి ఇప్పుడు మీ ఆలోచన? ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ, మీరు కాంగ్రెస్ తో కలిసే ప్రయత్నంలో లేరు, తెలుగుదేశంగా జనసేన తెలుగుదేశం కలిసి ఓవైపు బీజేపీతో ప్రత్యక్షంగానో పరోక్షంగానో మంత్రాలు జరుగుతున్నాయి. ఇవాళ కూడా సత్యకుమార్ గారు ఇందాకేదో అదేదో వాళ్ళే వచ్చి అడగచ్చు కదా, మధ్యలో pawankalyan గారు రాయబారం ఎందుకని చెప్పి కొంచెం ఘాటుగానే తెలుగుదేశాన్ని విమర్శిస్తున్నట్టుగా బీజేపీ నాయకత్వం మాట్లాడింది. ఏంటి సరే షర్మిల గారు రావటం కాంగ్రెస్ పుంజుకోవచ్చు, కానీ తెలుగుదేశంకి ఏ రకంగా లాభం? లేదా తెలుగుదేశం ఉన్న బీజేపీతో కాకుండా కాంగ్రెస్తో కలిసి వెళ్తుందా? ఏమైనా ఆలోచన ఉందా? ఏం చెప్తారు సత్యకుమార్ గారు? సారీ రఫీ గారు.
రఫీ గారు మీ ఆడియో ఫ్రీజ్ అయింది. యా యా మాట్లాడండి రఫీ గారు, చెప్పండి.
హలో, వినపడుతు వినపడుతుందా?
యా వినపడుతుంది, చెప్పండి.
ఇప్పుడు షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలోకి వస్తున్నారు. ఆమె ఏ హోదాలో వస్తున్నారో ఏంటో అనేది రేపు ఎల్లుండి రెండు రోజులు తెలుస్తుంది.
ఓకే.
ఆమె రాకుండానే వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే స్వాగతం చెప్పడానికి వెళ్ళాడు. నేను ఆమెతో నడుస్తానని చెప్పేసి ఆళ్ళ రామకృష్ణారెడ్డి చెప్పాడు. తర్వాత విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే విష్ణు గారు సంకేతాలు పంపించారని చెప్పి పత్రికల్లో టీవీల్లో వార్తలు వచ్చినాయి.
ఓకే
ఎందుకంటే ఆయన సీట్ తీస్తారు కాబట్టి. నోటిఫికేషన్ అంటే మొత్తంగా ఈయన సీట్లు ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు రీషఫ్లింగ్ అని ఇష్టం, మనమే అభ్యంతరం పెడతానికి ఏం లేదు.
ఓకే.
మేమేం చెప్తామంటే ఆయన ఆయన మార్చుకునే ఇష్టం మార్చుకుంటాడు. మార్చుకున్న తర్వాత చాలా మంది ఇప్పటికే మా దగ్గరికి టికెట్ ఏదైనా సరే మీ దగ్గరికి వస్తాం, జగన్మోహన్ రెడ్డి పాలనని అంతం చేయడం మా ఉద్దేశం, మాకు టికెట్ ఇవ్వకపోయినా పర్వాలేదు మీ దగ్గరికి వస్తామని చెప్పేసి మా కబుర్లు పంపుతున్నారు.
ఓకే ఓకే.
మేము దాని మీద ఆలోచన, నిన్న చాలా పేరు మోసిన వాళ్ళు కొంతమంది మా పార్టీలో చేరారు.
మీరు పేరు పేరు మోసిన వాళ్ళు పేర్లు చెప్పట్లే మీరు, అది సమస్య.
అందుకే సార్ మీరు కూడా పత్రికల్లో చూశారుగా, ఇప్పుడు ఎమ్మెల్సీ రామచంద్రయ్య గారు చేరాడు, అనగా అనకాపల్లి నుండి దాడి వీరభద్రరావు చేరాడు, అలాగే విజయ విజయసాయి రెడ్డి గారు బావమరిది ఎక్స్ ఆయన కూడా చేరాడు, ఇంకా జిల్లా నాయకులు చాలా మంది చేరారు, చేరతారు, ఇవాళ కూడా చేరారు కొంతమంది పార్టీ ఆఫీసులో కంటిన్యూగా చేరతారు.
ఓకే ఓకే అది ఓకేలే.
మేమేమే గేట్లు మూసామని
సో మీ మీ దగ్గరికి వస్తే మీకు లాభం, అందులో సందేహం లేదు. కానీ షర్మిల గారితో వెళ్తే, మీరు రామకృష్ణారెడ్డి గారి పేరు, విష్ణు గారి పేరు చెప్పారు, షర్మిల గారితో వెళ్తే మీకేంటి లాభం అంటున్నా?
కాదు, ఎవరు చేరరు అని చెప్పి అంటుంటే చేరారు కదా అంటున్నా.
ఓకే ఓకే
నేనేమి మాకు లాభం మాకు నష్టం, మాకు ఇవాళ యాభై ఐదు పర్సెంట్ ఓటింగ్ ఉందండి మాకు.
ఓకే
నేను చెప్తున్నాను, మీరు రాసుకోండి. ఎవరు దేంట్లో చేరినా సరే గెలుపు కూటమిదే, అందులో ఏం అందులో ఏం సందేహం లేదు.
ఓకే
రేపు ఐదో తారీఖు నుండి సుడిగాలి పర్యటనలు ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు జిల్లాల్లో, నారా భువనేశ్వరి గారు ఆల్రెడీ ఉత్తరాంధ్రలో తిరుగుతా ఉన్నారు, లోకేష్ గారు జిల్లాలో పార్టీ కార్యకర్తలతో పెద్ద ఎత్తున మీటింగ్లు జరపబోతా ఉన్నాడు, pawankalyan గారు వారాయాత్రకి సన్నాహాలు చేస్తా ఉన్నారు.
ఓకే okay
మేము ప్రజల్లో ఉన్నాం, ప్రజలు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు.
okay right.
మాకేమి ప్రభుత్వం టెంట్లేసి ప్రభుత్వం నుంచి పోలీసులు
So Sharmila గారు కాంగ్రెస్ లో చేరటంకు సంబంధించి మీకేమి నిమిత్తం లేదు, మీకు సంబంధించిన అంశం కాదు అది, అంతేనా రఫీ గారు?
అలా అలా కాదు, నేనేమంటానంటే ఏ రాజశేఖర్ రెడ్డి లెగసీని వాడుకొని ఆయన అధికారానికి వచ్చాడో, ఏ రాజశేఖర్ రెడ్డిని వాడుకొని ఆ కుటుంబాన్ని పక్కన పెట్టాడో, జగన్మోహన్ రెడ్డి ఊహించని పరిణామం ఇది.
ఓకే, ఓకే,
ఆడేదో తెలంగాణకు ఒక దుకాణం పెట్టుకుని తిరుగుతులే మనకెందుకులే అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి మాకేం సంబంధం లేదంటే ఆ జగన్ బాధ వల్ల మళ్ళీ జగన్గా తగిలే పరిస్థితి రావటం ఇప్పుడు చర్చ అయింది.
అవును, రైట్,
మీడియా ఎందుకు మీడియా ఎందుకు చర్చిస్తుంది సార్? మూడు రోజుల నుండి అన్ని టీవీల్లో ఇదే డిబేటు, మూడు రోజుల నుంచి ఇదే డిబేటు.
yes, okay okay,
అంటే ఎంతో కొంత ఎంతో కొంత ప్రాధాన్యత ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఆమె రావటం వల్ల
డెఫినెట్గా డెఫినెట్గా ప్రాధాన్యత ఉంటుంది, ప్రాధాన్యత లేకుండా ఎలా ఉంటుంది?
ఉంటుంది. ఏ కాంగ్రెస్ బ్యాంక్ ఓటు బ్యాంక్ అయితే జగన్ తీసుకువెళ్ళిపోయాడు రాజశేఖర రెడ్డి పేరు చెప్పి, ఆయన కూతురు అదే ఓటు బ్యాంకుని ప్రభావితం చేస్తున్నారే కదా చర్చ రాష్ట్రంలో.
ఓకే ఓకే, right right,
అంతే కదా. ఇప్పుడు రాహుల్ అలాగే సార్ ఓ చిన్న మాట, రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ ఖార్గే కానీ ఆమె కోరుకున్న పదవి ఇస్తామని చెప్పి అంత పెద్దపీట వేసి ఆమెతో టిఫిన్లు భోజనాలు పెట్టి మీటింగ్లు పెడుతున్నారంటే అక్కడ ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ లో రాజశేఖర్ రెడ్డి కూతురుగా ఏ రాజశేఖర రెడ్డి కొడుకుగా ఆయన మనకు నష్టం చేశాడో కూతురు ద్వారా మనం దాన్ని రిక్రూట్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశం ఉంది కదా.
okay, definite గా కాంగ్రెస్ పార్టీ వ్యూహం అదే, కాంగ్రెస్ పార్టీ వ్యూహం గురించి జరగట్లేదు, తెలుగుదేశం పార్టీకి దీంతో ఏమైనా సంబంధం ఉందా అని అడుగుతాను. ఎందుకంటే విమర్శ అదే వస్తుంది, మీ మీద వస్తుంది. Action action Congress the, direction Chandrababu గారిది అని చెప్పి విమర్శలు వస్తాను, దానికోసం అడుగుతున్నాను.
ఏమండి ఏమన్నా అన్ని అంటారు సార్.
ఓకే
మా మాకు ycp బలహీన పట్టం కావాలి, అది జరుగుతుంది, మా సంతోషం అది.
ఓకే ఓకే, సో మీ సంతోషం అది రైట్. ఉన్నది.